వచ్చిన విచ్చేసిన అందరికీ కూడా ఆశీస్సులు, గురుదేవుల అనుగ్రహం, ఆశీస్సులు మీ అందరికీ సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయం మాట్లాడుతున్నాను. అయితే ముందుగా ఈ ఈ విషయం గురించి మాట్లాడే ముందుగా ఇప్పుడు ప్రపంచం అంతా కూడా చాలా బ్రతక
విపత్కర విపత్కర పరిస్థితి
వికత్కర పరిస్థితులు ఎదుర్కొంటోంది.
విపత్కర పరిస్థితులు
ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు రాత్రి తెల్లవారుజాము నుంచి రేపు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు భారతదేశంలో కనపడకపోయినప్పటికీ అత్యంత ప్రమాదకరమైన చంద్రగ్రహణం జరుగుతుంది.
ప్రమాదకరమైనటువంటి
దానివలన జల ప్రళయాలు వచ్చే అవకాశం ఉంది, ఇంకా వచ్చింది కాక. కాబట్టి పెద్దలు, పండితులు కొంతమంది చేసినటువంటి సూచన సలహా ఏమిటంటే, రేపు సాయంత్రం వరకు మినిమం లేక ఇరవై నాలుగు వరకు అందరూ కూడా మీకు ఉపదేశం ఉన్నవాళ్ళు పంచాక్షరి విడిచిపెట్టకుండా చేయండి.
సూచనలు.
లేని వాళ్ళు మామూలుగా పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అదన్నా చేసి మిమ్మల్ని మిమ్మల్ని కాపాడుకోండి. ఎందుకంటే ఆయన చేసిన ఒక మహా యజ్ఞాన్ని మనకి చెప్పడం జరిగింది. గత నలభై రోజులుగా ఆయన విజయవాడ వెళ్ళి ఆయన స్నేహితులు కూర్చుని వాళ్ళకి తెలిసిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి దాదాపు ఐదు లక్షల పైన పంచాక్షరి చేయించి శివుణ్ణి ప్రార్థించడం వల్ల విజయవాడలో జరిగినటువంటి ప్రమాదంలో ప్రాణ నష్టం జరగకుండా చేయగలిగామని చెప్పాడు. అది ఇంకా కొనసాగుతూ ఉంది. కాబట్టి మీరు మిగతా వాళ్ళు కూడా ఎక్కడున్నా సరే, ఆఖరికి మన వాళ్ళు ఏ ఇతర దేశాల్లో ఉన్నా కూడా వాళ్ళు కూడా చేయండి. లేకపోతే మన శివుడు కూడా మనం రక్షించలేడు. అంత విపరీతమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరికీ ముందుగా చెప్తున్నాం, ఇంత ముందు చేసినా చేయకపోయినా దయచేసి నేను వాడే అదన్నా పంచాక్షరి విడిచికుండా చేయండి. అదన్నా ఒక క్షణం తెలిస్తే మనం అందరం మన అహంకారం అన్నీ పోతాయి ఒక్క దెబ్బ. దయచేసి నా మాట వినండి, మీ అందరూ చల్లగా ఉండాలి. కాబట్టి మాకు తెలిసిన రహస్యం మీకు చెప్పదలుచుకున్నాం. మీకు ఈ క్షణం నుంచి మీ నోటిలో పంచాక్షరి ఉపదేశం ఉన్న వాళ్ళు పంచాక్షరి చేస్తూ ఉండండి. ఇరవై నాలుగు తారీఖు వరకు, లేదు కనీసం రేపు సాయంత్రం వరకు. ఆ విధంగా మనం మనం కాపాడుకుందాం. మన కుటుంబ కుటుంబీకులు అందరూ కూడా కాపాడబడతారు. అందుకోసం ఈ సలహాను పాటించమని అందరినీ ప్రార్థిస్తున్నాం. ఓకే, కాకపోతే ఈ ప్రాపంచికంగా కూడా మొత్తం అన్ని దేశాలు చాలా విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొని పోతున్నాయి, ఎన్నో రాబోతున్నాయి చెప్తున్నారు వాళ్ళు. అయితే ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ఆ మహానుభావుడు కింద సంవత్సరం తిరుమలలో తుఫాను వచ్చి గుడి ఇంత మునిగిపోయింది చూసారా, అప్పుడు చెప్పాడు ఆయన, వెంకటేశ్వర స్వామి పట్ల అపరాధం అపరాధం జరుగుతోంది, ఆయన కోపం చేస్తున్నాడు. ఆ ప్రభావం మన కోపం మన అందరినీ దగించకుండా వదిలిపట్టదు, ఇది ఇంకా ఒక సంవత్సరం పైన ఉంటుంది, ముందుగానే చెప్తున్నాను నేను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా నేను విన్నాను. సో ఇప్పుడు మళ్ళీ చెప్పాడు. అందువలన దయచేసి కనీసం తెలియకపోతే పర్వాలేదు, ఇప్పుడు అందింది కనుక కూర్చోడానికి బద్ధ బద్ధకం లేవకుండా కూర్చున్నా ఇవన్నీ ఎక్కడ కూర్చున్నా అక్కడ పంచాక్షరి చేస్తూ ఉండండి.
పంచాక్షరి నడుస్తూ ఉండాలి.
నేను మామూలుగా చేస్తున్నారో మీ ఇష్టం, మీకు అందిస్తాం, అనుకుంటావా లేదా నీ అదృష్టం నేనేం చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం ప్రాణం పోయే పరిస్థితి, అందువలన జాగ్రత్తగా ఉండండి. Okay, right, thank you.